హాయ్ అండి, welcome back to Mana inti sampradayam. ఇవాళ వచ్చేసి అప్పటికప్పుడు చాలా ఈజీగా Punugulu తయారు చేసుకోవచ్చు. మనం ఇడ్లీ చేసుకున్న తర్వాత మిగిలిపోయిన పిండితో అప్పటికప్పుడు చాలా ఈజీగా క్రిస్పీగా టేస్టీగా Punugulu తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ముందుగా మనకి చట్నీ తయారు చేసుకోవడానికి టైం లేనప్పుడు ఈ విధంగా సింపుల్గా తయారు చేసుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఒక కప్పు దాకా పల్లీలు వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దోరగా వేయించుకోవాలి. అలాగే మీరు తినే స్పైసీని బట్టి అందులోకి పచ్చిమిర్చిని కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి టమాటాలు అలాగే చింతపండు ఏమీ వేసుకోవట్లేదు. అప్పటికప్పుడు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు ఈ చట్నీని. పచ్చివాసన అంతా పోయి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇందులోకి తాలింపు వేసేసుకుందాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని అలాగే జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకు, ఎండు మిరపకాయని వేసుకొని బాగా ఫ్రై చేసుకొని చట్నీలో వేసి కలుపుకోవాలి. అంతేనండి, ఇలా తయారు చేసుకున్నట్లయితే సింపుల్గా చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. టైం లేనప్పుడు అప్పటికప్పుడు ఈ విధంగా చట్నీని తయారు చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి మిగిలిపోయిన ఇడ్లీ పిండితో పునుగుల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి మిగిలిపోయిన ఇడ్లీ పిండిని ఒక కప్పు దాకా వేసుకోవాలి. అలాగే అందులో ఒక హాఫ్ కప్ దాకా బియ్యం పిండి, ఒక హాఫ్ కప్ దాకా maida పిండిని వేసుకొని ఒక పెద్ద సైజు ఉల్లిపాయన చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చిలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, కొత్తిమీర, అలాగే వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ పిండిని కలుపుకోవడానికి వాటర్ ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకి ఇడ్లీ పిండిలో ఉన్న తేమే సరిపోతుంది. కావాలంటే ఒక హాఫ్ గ్లాస్ దాకా వేసుకుని పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల దాకా రెస్ట్ ఇవ్వాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మరొకసారి పిండిని బాగా కలుపుకొని పిండిని మరీ జారుడుగా కాకుండా అలాగని గట్టిగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా కలుపుకున్నట్లయితే మనకి క్రిస్పీగా చాలా బాగుంటాయి. పిండిని లూజ్గా కలుపుకున్నట్లయితే మనకి ఆయిల్లో ఫ్రై చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులోకి చిన్న చిన్న బాల్స్ లాగా వేసుకోవాలి. మీకు బోండాల షేప్లో కావాలనుకుంటే ఈ విధంగా కొంచెం కొంచెం పిండిని వేసుకున్నట్లయితే బోండాల షేప్లో వస్తాయి. లేదంటే చేత్తో చిన్న చిన్న ముద్దల్లాగా కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా బౌల్లో సరిపోయన్ని వేసుకొని స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి.
వేసిన వెంటనే కదపకుండా ఒక రెండు నిమిషాల తర్వాత మరొక సైడ్ టర్న్ చేసుకోవాలి. ఈ Punugulu లోపలి దాకా వేగి ఫ్రై అవ్వడానికి చాలా టైం పడుతుంది. ఒక సైడ్ బాగా కాగిన తర్వాత మరొక సైడ్ టర్న్ చేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. ఈ Punugulu ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవండి, చాలా తొందరగా అయిపోతుంది. ఈ విధంగా తయారు చేసుకున్నట్లయితే ఈవినింగ్ స్నాక్స్లోకి చాలా టేస్టీగా ఉంటాయి. చట్నీ అయితే ఎక్కువ ప్రాసెస్ లేకుండా సింపుల్గా తయారు చేసుకున్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు టైం లేనప్పుడు ఈ విధంగా చట్నీని ట్రై చేసి చూడండి, చాలా తొందరగా అయిపోతుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.